హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 22వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్ని రేట్లు తెలుసుకునే ముందుగా చిన్న మాట, అదేమిటంటే నా వాయిస్ అనేది చాలా చిన్నగా వినిపిస్తుంది అని చెప్పేసి శివారెడ్డి అన్న అన్నారు. ఓకే అన్న, దాన్ని మెరుగుపరుచుకుంటాను. ఎందుకంటే ఫోన్ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉంది, అందువల్ల అలాగ వినిపిస్తూ ఉంటుంది మీకు. ఓకే, నెక్స్ట్ వీడియోలో దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఇక అసలు విషయానికి వస్తే, ఈరోజు చిన్ని రేట్లు చెప్తే ఏందన్నా మీరు రోజు ఒకటే రేట్లు చెప్తున్నారు, మీకు తెలుసుకున్నారా లేదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే పోయేది రేట్లు అవే, అవే చెప్పబోతున్నాను. మార్కెట్కి ఈరోజు 800 నుంచి 850 టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు 30,000తోనే ఈరోజు కూడా స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఇక మధ్యలో ఎక్కువ శాతం కాయలు వచ్చేసి ఈరోజు 33, 34 ఈ మధ్యలో ఎక్కువ కాయలు అమ్మడం అనేది జరిగిందనమాట. ఇక టాప్ రేట్ వచ్చేసి సేమ్ 38,000 ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. గత 3 రోజుల నుండి చూస్తున్నాము 37, 38,000 వీటికే టాపు. ఎందుకు మరి ఆగిపోతుందో అక్కడికి, అంటే అంతకు మించిన కాయలు రాలేదా, లేకోకుంటే అంతకు మించి రేటు పెట్టే వ్యాపారస్తులు రాలేదా, అర్థం కావట్లేదు. ఏం జరుగుతుందో ఏమో. కనీసం ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ అన్నా పోతే చూడ్డానికన్నా వినడానికన్నా బాగుండేది. ఒకటే రేటే వేస్తున్నారు. కనీసం ఒక 500 పెంచితే బాగుండు అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.